శ్రీమాత్రే నమ వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవలసిన నియమాలు శ్రావణమాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కలుచుకుంటాం అని వారే కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారంలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరం ఆర్బాతాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నమవుతారని హిందువుల నమ్మకం వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకుని పూజను ఆచరిస్తే అస్తేశ్వర్యాలు లక్ష్మి అనుగ్రహం సొంతమని పండితుడు చెబుతున్నారు మరి మాసంలో వరలక్ష్మి వ్రత పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం వరలక్ష్మి వ్రతానికి ముందు రోజురాని ఇంటిని పూజ కదని శుభ్రం చేసుకోవాలి ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తన స్నానం చేసి ఇంటిని మామిడి తోరణములతో అలంకరించాలి లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గురు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి ఆ ముగ్గురు మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటని ఉంచాలి దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యము పోసి కలశాన్ని ఆవిష్కరించాలి కలుషపు చెంబుకి పసుపు కుంకుమ అది దానిపై కొబ్బరికాయనే ఉంచాలి పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది కొబ్బరికాయతో పాటుగా కలుషంపై మామిడి ఆకులను ఉంచడం అమ్మవారిని అష్టోత్తర శతనామవలితో పూజించిన తర్వాత తోరగంది పూజ చేస్తారు ఇందుకోసం మూడు లేదా ఐదు తోరణాలను సిద్ధం చేసుకోవాలి ఈ తోరణాల కోసం దారాలకు పసుపు రాస్తూ తూడ పూజలోని ఒక మంత్రం చదువుతూ ఒక్కో ముడిచొప్పున తొమ్మిది ముడిలు వేయాలి వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను వేయాలి ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అందుకని పూజలో ఆవు నెయ్యిని చేసిన దీపం వెలిగిస్తే మంచిది అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కాని పాయసం కాని నివేదిస్తే అమ్మవారు ప్రసన్నమవుతారు వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు కొబ్బరికాయ అన్న అరటి పనులు కాని లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పందులు కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శచనామావళి మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉండాయి వీటితో పాటుగా కనకదార స్తోత్రం లక్ష్మీ సహస్రనామం అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నమవుతారు అన్నది పెద్దల మాట ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెను ఆదిత్యమివ్వమని చెబుతారు వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి ముత్తైదువును సాధనింపిన తర్వాత భోజనం చేయాలి సాయంత్రం వేళ వీళ్ళినంతమంది ముక్తేధులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎత్తి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దరు కాని పసుపు కొమ్ములను కాని అమ్మవారికి అభిముఖంగా నిలపాలి వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కాని జాగరణ కాని ఖచ్చితమైన నియమం లేదు కాని పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసుకుందాము శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం పూర్ణాలు బొబ్బట్లు పాయసం చక్ర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గ్రహానికి ప్రాతినిధ్యం గురుడు తన కారకుడు విద్యాకారకుడు ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే జీవితంలో డబ్బులు చదువు భార్య భర్తలు చక్కగా ఉండటం సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన గాని మంచి దాంపత్యం గాని గాని వీటన్నిటినీ పొందడం కోసం శనగలు వాయినంగా ఇవ్వడం జరుగుతుందని చెబుతున్నారు పండితులు కాబట్టి శనగలు వాయినంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది స్తోమతను బట్టి తొమ్మిది మంది ముక్తైజులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముక్తకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇలాంటి జాగ్రత్త అన్నిటినీ తీసుకుని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెబుతున్నారు